Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, A P health డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీ కోసం దరఖాస్తులు కోరుతూ వచ్చిన ఒక కొత్త నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం రెండు వందల అరవై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్ ఉన్నాయి, అలాగే అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్న జాబ్స్ కూడా ఉన్నాయి. కంప్లీట్ నోటిఫికేషన్, అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, మీరు ఆంధ్రప్రదేశ్ గ్రూప్ టూ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యాప్లో పూర్తి సిలబస్ ప్రకారం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఆరు నెలల వ్యాలిడిటీతో ఆన్లైన్ క్లాసెస్ అయితే అందిస్తున్నాము. ఈ క్లాసెస్ మీకు నచ్చిన సమయంలో మీ ఇంటి దగ్గర నుండే చూసుకునే అవకాశం అయితే ఉంది. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని యాప్లో స్టోర్ అనే సెక్షన్లో ఈ కోర్సులో ఉన్న డెమో క్లాసెస్ చూడండి. డెమో క్లాసెస్ నచ్చితేనే మీరు కోర్స్ తీసుకోవచ్చు. ఇప్పటి వరకు చాలామంది కోర్స్ తీసుకొని క్లాసెస్ చాలా బాగున్నాయని, ఉపయోగపడుతున్నాయని మాకు మెసేజ్ కూడా చేస్తున్నారు. మీరు మీ ఇంటి దగ్గర ఉండే ఉండి ప్రిపేర్ అవ్వడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ యొక్క క్లాసెస్తో పాటుగా యాప్లో టెస్ట్ సిరీస్ కూడా ఉంది. అది కూడా తీసుకుని ప్రాక్టీస్ చేయండి. స్క్రీనింగ్ టెస్ట్కి మరియు మెయిన్స్కి ఉపయోగపడే విధంగా గ్రూప్ టూకి సంబంధించిన టాప్ ఫ్యాకల్టీతో ఈ క్లాసెస్ అనేవి చెప్పించడం జరిగింది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే సచివాలయం ఉద్యోగాలకు సంబంధించిన ఆన్లైన్ కోర్సులు కూడా మన యాప్లో ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. ఇవి కూడా టాప్ ఫ్యాకల్టీతో చెప్పించడం జరిగింది. అలాగే టెస్ట్ సిరీస్ కూడా యాప్లో ప్రస్తుతం అందుబాటులో ఉంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మీరు యాప్లో ఉన్నటువంటి ఈ క్లాసెస్ చూసి నచ్చితేనే మీరు ఈ కోర్స్ తీసుకోండి. ఇప్పటి వరకు ప్రతి తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా క్లాసెస్ చాలా బాగున్నాయని మాకు మెసేజ్ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉంటే జనవరి పద్నాలుగు సాయంత్రం ఐదు గంటలలోపు అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకున్న అభ్యర్థుల యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది జనవరి ముప్పైవ తేదీన విడుదల చేస్తారు. వాటిపై ఏమైనా అభ్యంతరాలుంటే ఫిబ్రవరి ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు గ్రీవెన్సెస్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత final merit list, selection list అనేది ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ నాటికి విడుదల చేస్తారు. సెలెక్ట్ అయిన వారికి ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఫిబ్రవరి పదవ తేదీ నాటికి ఇవ్వబోతున్నట్టుగా నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్లో తెలియజేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది మనం చూడొచ్చు. డ్రాఫ్ట్ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. కంబైన్డ్ నోటిఫికేషన్ అంటే ఇదొక ఉమ్మడి నోటిఫికేషన్. ఎక్కడి నుంచి విడుదలైంది అనే డీటెయిల్స్ చూస్తే Government of Andhra Pradesh Health Medical and Family Welfare Department, Government Medical College Madanapalle and Government General Hospital మదనపల్లిలో ఉన్నటువంటి వేకెన్సీస్ అయితే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఆల్రెడీ చెప్పాను, కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్ ఉన్నాయి. అలాగే అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్న పోస్టులు కూడా ఉండడం జరిగింది. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి పోస్టులకు ఎలిజిబిలిటీ ఉండేటువంటి అభ్యర్థుల నుంచి ప్రస్తుతం అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారు. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ మనం చూడొచ్చు. జనవరి పద్నాలుగవ తేదీలోపు ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ అనేది Principal Government Medical College Madanapalle అనేటువంటి ఆఫీస్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ కార్యాలయంలో ఈ యొక్క అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే మనం చూసుకుంటే ఈ పోస్టులకి అప్లై చేయాలి అనుకునే వాళ్ళు అంటే ఈ మదనపల్లి అనే జిల్లా అనేది పూర్వం చూసుకున్నట్లయితే అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి జిల్లాల ప్రకారం చిత్తూరు జిల్లాకు సంబంధించిన అభ్యర్థులందరూ కూడా ఈ పోస్టులకి లోకల్ క్యాండిడేట్సే అవుతారు. అంటే చిత్తూరు పాత జిల్లాల ప్రకారం చిత్తూరు మీరు జిల్లా అయితే జిల్లాకు చెందిన వాళ్ళైతే ఈ పోస్టులకి మీరు లోకల్ క్యాండిడేట్స్ అవుతారు. మిగతా జిల్లా వాళ్ళు నాన్ లోకల్ క్యాండిడేట్స్ అవుతారు. భర్తీ చేస్తున్నటువంటి పోస్టులో చైల్డ్ సైకాలజిస్ట్ పోస్టు ఒక్కటి ఉంది, యాభై నాలుగు వేల అరవై రూపాయల శాలరీ ఉంటుంది. చైల్డ్ క్లినికల్ సైకాలజిస్ట్ పోస్ట్ కూడా ఒకటి ఉంది, యాభై నాలుగు వేల రూపాయల అరవై అరవై రూపాయల శాలరీ ఉంటుంది. స్పీచ్ థెరపిస్ట్ పోస్ట్ ఒకటి ఉంది, దీనికి కూడా సేమ్ శాలరీ ఉంటుంది. ఫిజికల్ ఎడ్యుకేషనల్ ట్రైనీ జాబ్ కూడా ఒకటి ఉంది, నలభై వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల శాలరీ ఉంటుంది. సైకియాట్రిక్ సోషల్ వర్కర్ పోస్టులు రెండు ఉన్నాయి, ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రూపాయల శాలరీ ఉంటుంది. కార్డియాలజీ టెక్నీషియన్ పోస్టులు మూడు ఉన్నాయి, ముప్పై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయల శాలరీ ఉంటుంది. రిఫ్రాక్షనిస్ట్ పోస్ట్ ఒకటి ఉంది, దీనికి కూడా సేమ్ శాలరీ ఉంటుంది. ఫిజియోథెరపిస్ట్ పోస్టులు రెండు ఉన్నాయి, ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై రూపాయల శాలరీ ఉంటుంది. కంప్యూటర్ ప్రోగ్రామర్ జాబ్ కూడా ఒకటి ఉంది, ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయల శాలరీ ఉంటుంది. అదేవిధంగా ఈసీజీ టెక్నీషియన్ పోస్టులు మూడు, మెడికల్ రికార్డు టెక్నీషియన్ పోస్టులు రెండు, నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ పోస్టులు ఒకటి, సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ పోస్టు ఒకటి, ఎనస్థీషియా టెక్నీషియన్ పోస్టులు పది ఉన్నాయి. వీటన్నింటికీ కూడా ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయల చొప్పున శాలరీ ఉంటుంది. వీటితో పాటుగా ఆడియో విజువల్ టెక్నీషియన్ పోస్టు ఒకటి ఉంది, ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల శాలరీ ఉంటుంది. Emergency medical technician medicine technician పోస్టులు ముప్పై ఐదు, ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు ఇరవై, ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పోస్టులు తొమ్మిది, బయోమెడికల్ టెక్నీషియన్ పోస్టులు మూడు, అలాగే డెంటల్ టెక్నీషియన్ పోస్టు ఒకటి ఉంది. వీటన్నింటికీ కూడా ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల శాలరీ ఉంటుంది. ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ పోస్టులు ఐదు ఉన్నాయి, ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై రూపాయల శాలరీ ఉంటుంది. లైబ్రరీ అసిస్టెంట్ పోస్టులు నాలుగు ఉన్నాయి, ఇరవై వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఇప్పటి వరకు చెప్పినవన్నీ కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్. ఇక junior assistant cum computer assistant పోస్టులు చూసుకుంటే మొత్తం ముప్పై పోస్టులు ఉన్నాయి, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఎలక్ట్రికల్ హెల్పర్ పోస్టులు మూడు ఉన్నాయి, పదిహేను వేల రూపాయల శాలరీ ఉంటుంది. జనరల్ డ్యూటీ అటెండర్ పోస్టులు అరవై ఒకటి ఉన్నాయి, పదిహేను వేల రూపాయల శాలరీ ఉంటుంది. ల్యాబ్ అటెండెంట్ పోస్టులు అనేవి పద్నాలుగు ఉన్నాయి, దీనికి కూడా సేమ్ శాలరీ. మార్చరీ అటెండెంట్ పోస్టులు ఏడు ఉన్నాయి, ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు అనేవి ఇరవై తొమ్మిది ఉన్నాయి, ప్లంబర్ పోస్టులు మూడు ఉన్నాయి, స్టోర్ అటెండర్ పోస్టులు నాలుగు ఉన్నాయి. ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ జాబ్సే, పదిహేను వేల రూపాయల శాలరీ ఉంటుంది.
ఇక బయోమెడికల్ ఇంజనీర్ పోస్టు ఒక్కటి ఉంది, యాభై నాలుగు వేల అరవై రూపాయల శాలరీ ఉంటుంది. ఆడియోమెట్రీ టెక్నీషియన్ పోస్టు ఒక్కటి ఉంది, ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల శాలరీ ఉంటుంది. ఎలక్ట్రీషియన్ గ్రేడ్ త్రీ జాబ్స్ అనేవి ఫైవ్ ఉన్నాయి, ఇది కూడా ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయల శాలరీ ఉంటుంది. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్ అన్నమాట. ఈ విధంగా పోస్టులకు సంబంధించిన వేకెన్సీస్, శాలరీస్, అలాగే వాటిని ఎలా ఎంపిక చేస్తున్నారు అనేది కూడా మనకి నోటిఫికేషన్ ద్వారా తెలియజేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం రోస్టర్ పాయింట్స్ అనేవి ఇక్కడ క్లియర్గా తెలియచేయడం అనేది జరిగింది. మీకు ఏదైనా పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉంటే, అలాగే అక్కడ ఆర్ఓఆర్ ప్రకారం మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా ఈ పోస్టులకి అప్లై అయితే చేసుకోండి. మెయిన్ ఏంటంటే ఆ రూల్ ఆఫ్ రిజర్వేషన్కి అనుగుణంగా మీకు ఉన్న క్వాలిఫికేషన్తో పాటుగా మీ యొక్క రిజర్వేషన్లో ఆ పోస్టులు ఉన్నాయా లేదనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాల్లో చాలా ఉద్యోగాలకి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకోవచ్చు. అది నోటిఫికేషన్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఒకసారి నోటిఫికేషన్ చూడండి. కొన్ని రకాల పోస్టులు అన్నింటికీ కూడా పారామెడికల్ పోస్ట్ పోస్టులు అయితే ఉన్నాయి కనుక రిలేటెడ్ రిలేటెడ్ క్వాలిఫికేషన్స్ అయితే కలిగి ఉండాలి. అలాగే ఇక్కడ మనం చూడొచ్చు, కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా ఏమైనా పోస్టులు ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయండి. జనరల్ డ్యూటీ అటెండెంట్ పోస్టులు జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. అదేవిధంగా మార్చరీ అటెండెంట్, ఆఫీస్ సబార్డినేట్ జాబ్స్కి కూడా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ సరిపోతుంది. స్టోర్ అటెండెంట్ జాబ్స్కి కూడా ఎస్ఎస్సి క్వాలిఫికేషనే ఉండాలి. ఇక ఎలక్ట్రీషియన్ గ్రేడ్ త్రీ జాబ్స్కి పాలిటెక్నిక్ ఇన్స్టిట్యూట్ నుంచి ఎలక్ట్రికల్ వైరింగ్కి సంబంధించినటువంటి పాస్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ఐదు సంవత్సరాలకి తక్కువ కాకుండా ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ఏజ్ విషయానికి వస్తే ఫార్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి five years, ex service men క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్, డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అనేది ఫిఫ్టీ టూ ఇయర్స్. అలాగే మనం చూడొచ్చు, ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఉండడం జరిగింది. ఈ జూనియర్ అసిస్టెంట్ జాబ్స్కి any degree plus P G D C A qualification ఉంటే అప్లై చేయొచ్చు. అలాగే లైబ్రరీ అసిస్టెంట్ జాబ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ఒకసారి మీరు చూడండి. ఏ పోస్టులకి మీకు ఎలిజిబిలిటీ ఉందంటే ఆ పోస్టులకి మీకు అర్హత, ఆసక్తి ఉంటే అప్లై చేసుకోండి. ఈ పోస్టులకి అప్లై చేయాలంటే అభ్యర్థులు తప్పనిసరిగా College Development Society, Government Medical College, Madanapalle, Annamayya district అనేటువంటి పేరు మీద ఫీజు అనేది పే చేయాలి. ఓసీ క్యాండిడేట్స్ మాత్రమే ఫీజు పే చేయాలి, three hundred rupees. Any national బ్యాంక్లో డీడీ రూపంలో ఈ ఫీజు అనేది మీరు పే చేసుకోవచ్చు. వాళ్ళు ఇచ్చినటువంటి రిసిప్ట్ లేదా కౌంటర్ ఫైల్ని అప్లికేషన్తో జతపరిచి అప్లికేషన్ అనేది సంబంధిత కార్యాలయంలో సబ్మిట్ చేసుకోవాలి. S C, S T, B C, physically challenged క్యాండిడేట్స్కి మాత్రం ఎటువంటి ఫీజు అయితే లేదు, మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది.
సెలక్షన్ ప్రాసెస్ అయితే చూడొచ్చు, అంతా మెరిట్ బేసిస్ ఉంటుంది. ఎటువంటి రాత పరీక్ష అనేది నిర్వహించరు. అలాగే గతంలో పనిచేసిన అనుభవం ఉంటే వాళ్ళకి వెయిటేజీ మార్కులు యాడ్ అవుతాయి. ఆ వెయిటేజీ మార్కులు యాడ్ కావాలంటే తప్పనిసరిగా సర్వీస్ సర్టిఫికేట్ అనేది జతపరచాలి. ఇక అప్లై చేసే ప్రతి ఒక్క అభ్యర్థి సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ అనేవి యాడ్ చేయాలి. ఏ డాక్యుమెంట్స్ యాడ్ చేయాలనేది నోటిఫికేషన్లో ఉంటుంది. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు ఆల్రెడీ చెప్పాను, ఈ షెడ్యూల్ ప్రకారమే రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ చేస్తామని నోటిఫికేషన్లో తెలియజేశారు. ఒకసారి పూర్తి నోటిఫికేషన్ చూడండి. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉంటే ఇక్కడ ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫిల్ చేసి త్వరగా అప్లై చేసుకోండి. అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి చివరి తేదీ జనవరి పద్నాలుగవ తేదీలోపు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. Thank you for watching.